లోకేష్తో కలిసి శంఖారావం యాత్రలో పాల్గొన్నారట జూనియర్ ఎన్టీఆర్. సో లోకేష్ ఇటీవల శంఖారావం అంటూ తన పాదయాత్రను కొనసాగిస్తున్నటువంటి సంగతి తెలిసిందే. సో రథయాత్ర ద్వారా ఆయన వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల యువగళ పాదయాత్ర సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. ఇప్పుడు శంఖారావంతో ఆయనైతే మరి తన వెహికల్లో వెళ్తూ ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీలోకి రావాలని కోరుతున్నటువంటి సంగతి తెలిసిందే. కాబట్టి ఇప్పుడు ఈ విషయంలో మాత్రం మరి లోకేష్తో కలిసి శంఖారావం యాత్ర జరుగుతుండగా ఎన్టీఆర్ వెళ్ళినట్టుగా తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి వస్తారా రారా అన్న అభిప్రాయంలో ఉండగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నారా లోకేష్ ఇప్పుడు యాత్ర చేపడుతున్న నేపథ్యంలో ఆ యాత్రలోనే పాల్గొనాలనుకుంటున్నారట జూనియర్ ఎన్టీఆర్. మరి తెలుగుదేశం పార్టీకి తన యొక్క ప్రోత్సాహకాన్ని ఈ విధంగా అందించడానికి మరి ఎన్టీఆర్ సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. నారా లోకేష్ అయితే ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ నుంచి, టీడీపీ నుంచి ఆయనకి ఏదైనా ఒక రకమైనటువంటి పర్మిషన్ అయినా వస్తుందా లేదా, అసలు గెలవగలుగుతారా లేదా అన్న అభిప్రాయం నుంచి తెలుగుదేశం పార్టీ ఏ విజయం సాధిస్తుందన్న నమ్మకంతో ఉన్నట్టుగా చెప్తున్నారు. మరి అలాంటప్పుడు తెలుగుదేశం పార్టీ విజయం సాధించాలి అంటే ఎన్టీఆర్, లోకేష్ మరి వీళ్ళిద్దరూ కలవాలి. అలాగే నందమూరి బాలకృష్ణ, చంద్రబాబు అందరూ కలిసికట్టుగా మరి ప్రయత్నించాలి. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ అయితే లోకేష్ వైపు వచ్చినట్టుగా తెలుస్తోంది. లోకేష్ ఆల్రెడీ ఉభయ గోదావరి జిల్లాలో శంఖారావం అన్న పేరుతో యాత్రను ప్రారంభించారు. ఆ యాత్రకి కూడా మన పవన్ మన పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ నుంచి మద్దతు కూడా ఉంది. అందుకే ఇప్పుడు పాదయాత్రలో భాగంగా మన జూనియర్ ఎన్టీఆర్ లోకేష్తో కలిసి వస్తున్నట్టుగా తెలుస్తోంది.